ఘనంగా ఫర్ ద పీపుల్ చారిటబుల్ ట్రస్ట్ 12వ వార్షికోత్సవ వేడుకలు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆరిలోవ సర్కిల్ ఇన్స్పెక్టర్ గోవిందరావు మరియు పెందుర్తి వెంకటాద్రి వాకర్స్ క్లబ్. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి గ్రామంలో వినాయక నగర్ వద్ద ఫర్ ద పీపుల్ చారిటబుల్ ట్రస్ట్ 12వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆరిలోవ సర్కిల్ ఇన్స్పెక్టర్ జి గోవిందరావు విచ్చేశారు. ట్రస్ట్ చైర్మన్ విశ్వనాథ్ హరికుమార్ మాట్లాడుతూ, ఈ యొక్క కార్యక్రమానికి పెందుర్తి వెంకటేశ్వర వాకర్స్ క్లబ్ వారి సహకారంతో 42 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశామన్నారు. గుహిక శ్రీ ఆద్య పుట్టినరోజు సందర్భంగా మరియు corporate lawyer Reddy Pavan, retired railway employee Ramana, railway employee Gokada Srinu, Adduri Bangaramma trust సభ్యుల సహకారంతో 500 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించామన్నారు. మెడికవర్ హాస్పిటల్ వారిచే 100 మందికి పైగా జనరల్ ఫిజిషియన్ టెస్టులు, గుండె సంబంధించిన ఈసీజీ టెస్టులు చేయడం జరిగిందని అన్నారు. ఏఎస్ రాజా బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో 25 మందికి రక్తదానం చేశారని అన్నారు. ముఖ్య అతిథి అయిన సిఏ గోవిందరావు మాట్లాడుతూ, వెంకటాద్రి వాకర్స్ క్లబ్ వారికి ఇలా ఒంటరి వృద్ధులు ఉన్నారు, వాళ్లకు నిత్యావసరాలు ఇవ్వాలని చెప్పగానే అందరూ నా మాట కాదనకుండా సేవా దృక్పథంతో ముందుకొచ్చి 42 మందికి 12 రకాల నిత్యావసరాలు మరియు పళ్ళు పంపిణీ చేయడం ఎంతో ఆనందదాయకమని అన్నారు. అదేవిధంగా హరి సేవల గురించి గత 4 సంవత్సరాలుగా నేను చూస్తున్నానని, ఇంత చిన్న వయసులో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం చాలా గొప్ప విషయమని అన్నారు. అనంతరం సన్మానాలు అందరికీ కాదు, హరికి చేయాలని సీఏ గోవిందరావు చేతుల మీదుగా ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో భాగంగానే ట్రస్ట్ చైర్మన్ తల్లిదండ్రులైన గోవిందరావు, తులసిబాయిలకు ఘనంగా సన్మానం చేశారు. ట్రస్ట్లో ప్రతి సభ్యుడికి కూడా ఘనంగా సన్మానం చేశారు. విశ్వనాథ్ హరికుమార్ మాట్లాడుతూ, కొత్తవలస మండలంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ గోవిందరావు చేసిన సేవలు అభినందనీయమని, మాలాంటి యువతకు ఆదర్శమని, కరోనా కష్టకాలంలో ఎన్నో మందికి సేవా కార్యక్రమాలు చేశారని, 3 సంవత్సరాల క్రితం మా ట్రస్ట్కు వచ్చారని, ఇప్పటికీ మా ట్రస్ట్ని దృష్టిలో పెట్టుకొని ఈ వృద్ధులకు సహాయపడడంలో ఆయన సేవకు నిలువెత్తు నిదర్శనమని అన్నారు. ట్రస్ట్ సభ్యుల చేతుల మీదుగా సీఏ గోవిందరావుకు ఘనంగా సన్మానం చేశారు. అనంతరం 500 మందికి అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టారు. ఈ కార్యక్రమంలో vice chairman Santosh Kumar, trust joint secretary doctor Ravi, treasurer Shravan Kumar, railway retired employee Ramana, railway employee Gokada Srinu, సభ్యులు నగేష్, గణేష్, త్రివేన్, బుజ్జి, నాని, సాయి, గోవిందరావు, మల్లేశ్వరరావు, వెంకటాద్రి వాకర్స్ క్లబ్ అధ్యక్షులు శేఖర్, ఉపాధ్యక్షులు కృష్ణ, secretary Seshagiri, joint secretary Vasu, treasurer Raju, Venkatadri walkers club committee సభ్యులు, Medicover doctor Sai Chander, organiser Naidu, sisters Ramya, Sirisha, Srivanya, అదేవిధంగా AS Raja blood bank doctor Divyavani, VVS Manibhushan, Trinath, Varalakshmi, Manohar, Suribabu, Murthy తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడే ముందు మేమంటాం కన్నా మెయిన్ అర్హుడు నువ్వబ్బా. నేను సన్మానం చేయండి. వెళ్ళండి, ప్రెసిడెంట్ దగ్గర వెళ్ళండి. ఆ దండేసి ఆయనకి వేయండి, ఆయనకి మనం చేయాలా? చూసా, మా సీన్ ఇంతవరకు రాలే, ఇది వచ్చేది అంత గ్రావిటీని బట్టి వచ్చారు.
అంటే హరి కోసం చెప్పాలి, నేను ఈ కొత్త సంవత్సరంలో 2019 నుండి 21 వరకు చేశాను. నేను చేస్తున్నప్పుడు చిన్న కుర్రోళ్ళ ఉండేవాడు అనమాట. ఏంటి ఎఫ్టీ ఏంటంటే తెలిసింది, ఎవరో ఈ కుర్రోడు అని అనుకున్నాను. అలా అలా జర్నీలో తెలిసింది. ఏంటంటే సర్వీస్ చేస్తారు, చాలా మంది చేస్తారు, ఇటువంటి ట్రస్టులు పెడతారు, నో డౌట్. కానీ కొంచెం ఏజ్ అయితే పెడతారు. అంటే యోగి వేమన్ కూడా అన్ని అనుభవించిన వరకు వేమన్ అయ్యారు. అలా ఈయన అలా కాదు, ఆ చిన్న వయసులోనే ఏంటి ఈ వయసులో సర్వీస్ చేస్తున్నాడు అనిపించింది నాకు. ఒకసారి ఏజ్ వచ్చింది 30+ అయింది అనుకోండి, కొన్ని అనుభవించేస్తాం కాబట్టి సేవా దృక్పథం, సేవా దృక్పథం 30 దాటితే వస్తుంది. నీకు చిన్నప్పుడే ఇంకేం అనుభవించక ముందే సేవా దృక్పథం వచ్చిందంటే నువ్వు గ్రేట్ అనుకున్నా. అప్పుడు మా జర్నీ స్టార్ట్ అయింది, మంచి సర్వీస్ చేశాడు. అది యాక్చువల్గా కరోనాలోనూ పోలీసు సఫలం అనేది ప్రెస్ ఎంటైర్ స్టేట్లో లాస్ట్ వరకు గ్రీన్ డిస్ట్రిక్ట్ మిగిలింది విజయనగరం డిస్ట్రిక్ట్ అంటే క్రెడిట్ గోస్ టు మీడియా. ఎందుకు అంటే ప్రతి చిన్న పని హైలైట్ చేశారు మా దగ్గర వాళ్ళు. కోఆపరేట్ ఇప్పుడు మేము ఎందుకు వచ్చామంటే మీరు ఎంతో కష్టపడుతున్నారు, కోఆపరేట్ చేస్తే ఇంకా ముందుకు వెళ్తారు, కోఆపరేట్ చేయలేదనుకో మనం ముందుకు వెళ్ళబోద్దు కాదు. ఆ రోజు మేము సర్వీసు స్టార్ట్ చేసినప్పుడు చిన్న విషయాన్ని కూడా హైలైట్ చేస్తూ ప్రెస్ రాయబట్టి ఇంకా సర్వీస్ చేయాలని మాలో ఉండి ఆటోమేటిక్గా జిల్లాలో తల్లి రాజకుమారి ఐపీఎస్ డిఐజీ, ఆమె సర్వీస్ ఎప్పటికీ మర్చిపోలేం. జిల్లా మొత్తం మీద ఒక ఐపీఎస్ క్యాడర్లో ఉండి తెల్లవారు 5 గంటలు చూసినా ఎక్కడ ఉండేది, రాత్రి 12 గంటలు చూసినా ఎక్కడ. కరోనాలోనూ ఆవిడ సర్వీస్ ఎంటైర్ ఏపీలో ఎవరు చేయలేరు నాకు తెలిసి. అంత సర్వీస్ చేసింది. ఆవిడకి చూసి ఇన్స్పిరేషన్ మేము చేసాం. సగం అయితే సగం మీడియా మిత్రులు హైలైట్ చెప్పి ఇంకా చెయ్యాలని కుతూహలం వచ్చింది. అంటే రిస్కులు కూడా ఎలా తీసుకున్నామంటే మీడియా ప్రతిదీ కొత్త పోలీసులు బాగా ఇచ్చేసారు కాబట్టి ఇంకా చేయాలని 100% సక్సెస్ అంటే మీడియాది. అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పంటే కరోనా దాట్ అయిన తర్వాత చెక్ పోస్ట్ ఒకటి పెట్టాం. ఇది ఎప్పటికీ మర్చిపోలేదు నేను. చెక్ పోస్ట్ పెడితే స్టార్టింగ్ ఇష్యూ స్టార్ట్ అయ్యి గొడవలు. మా కానిస్టేబుల్ తొందరపడి ఒక వ్యక్తి జస్ట్ అరవై గంట దాన్ని హైలైట్ చేశారు. ఒక వ్యక్తి హల్చల్ చేశారు. ఇందులో మా వాట్సాప్లో పెడితే ఇంకా వాట్సాప్లో వచ్చి సర్వీస్ టైంలో ఏంటి మచ్చ అనేది ఎంత మంచి చేస్తున్నా మన క్రెడిట్ పోతుందని ఇమ్మీడియట్గా సస్పెన్షన్ రెడీ చేశారు కానిస్టేబుల్ మా అధికారులు. అప్పుడు సాయంత్రం తీసుకెళ్ళి డిఐజీ గారు తీసుకెళ్తే ప్రెస్ కూడా వచ్చింది. అసలు రారు, అది అవసరం ఉంది సార్, మీరు సర్వీస్ చేస్తున్నారు, మీకు వచ్చి మేము ఇందుకు వద్దని మీరు వచ్చినా బాగుండదు, మేమేదో చెప్పించాం అనుకుంటున్నారు, లేదు సార్ మీరు వద్దన్న కానీ వాళ్ళ కారు కట్టుకుని డిఐజీ గారి కరోనా టైంలో ఈ 7:70 టైంకి డిఐజీ గారి ఆఫీస్కి వచ్చి డిఐజీ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు.
నేను కూడా మర్చిపోయాను సార్, ఆ కానిస్టేబుల్ మీరు ఏదో అనుకున్నారు కానీ అతను ఒక మంచి సర్వీస్ చేసింది. వాళ్ళ ఫోటోలు తీసి ఒక పేపర్ ఐటమ్ చూపించారు. అదే రోజు అదే ఏ కానిస్టేబుల్గా సస్పెండ్ చేయడానికి రెడీ అయ్యారో ఆ కానిస్టేబుల్ ఒక రోజు ఎవరో ఒక వ్యక్తి పర్సులో 35,000 పోతే ఆ తెచ్చి ఆ వ్యక్తిని ఫైండ్ అవుట్ చేసి డబ్బు ఇచ్చినప్పుడు వీళ్ళు వచ్చారు, ప్రెస్ ఫోటో చూసి మేము మర్చిపోయాం, చేసిన ఆడే మర్చిపోయాడు ఎవరు మా కానిస్టేబులే. ఆ రోజు ఆ ఫోటో చూపించి చాలా కన్వే చేశారండి. సార్ ఇంత సర్వీస్ చేశాడు సార్ ఆ వ్యక్తి. ఈ రోజు కూడా అక్కడ జరిగింది వేరు, మీడియా ప్రసంగం వేరు, కానీ అది అలాంటి కాదు, చాలా మంచోడు సార్. ఆ వ్యక్తి మీరు చేసి అన్యాయం చేసిందంటే వేల మాటలకే మా టీచర్ కన్వే అయితే సస్పెండ్ కనీసం మేము కూడా ఉన్నదంటే కేక్ గోస్ టు మా కొత్త మీడియా. ఆ రోజు అక్కడ స్టార్ట్ అయింది మా జర్నీ కరోనా. అక్కడ నుండి కరోనా ఉన్నంత కాలం చాలా యాక్టివ్గా చేయగలిగామంటే వాళ్ళ ప్రాసెస్ ఉండబట్టే మేము చేయగలిగాం. అలాగే కొత్త వలస ప్రజలు కూడా చాలా మంచి వ్యక్తులు, ఏదైనా అంటే ముందుంటారు, చాలా ఏ పని చేద్దామని ముందుంటారు. 2 years కొత్త వాళ్ళు చేసాము, 2 years చేసింది అనిపించింది నాకు. అంత సర్వీస్ చేసాం. కోవిడ్ టైంలో చేసాం. కోవిడ్ టైం అంటే చాలా క్రిటికల్ ఏరియాలో కూడా ఏ మాటగా మార్చు డాక్టర్ మేడం ఎక్కడున్నారు కానీ పిహెచ్డి డాక్టర్ యంగ్ ఆవిడ కాకినాడ, ఏం పేరు మేడం పేరు? మణికుమార్. నిజంగా మేము కాదండి, మండల స్థాయిలో ఆవిడ సర్వీస్ చేసింది, ఆవిడ చేసింది. మేము సర్వీస్ చేస్తే ఒకటే చెప్పింది సీఏ గారు అంటే ఆమెకి యాక్చువల్గా బార్డర్ అవతల ఉండేది ఆమె మేడం, పెందుర్తి మండలం మనకు కొత్త బార్డర్లు ఉండి ఉండేది. గేట్ ఆవిడ కూడా మేము దాటనే ఉండేది, ఆవిడ కూడా నడుచుకుని వచ్చేది. చిన్న పిల్లలు ఆవిడ కరోనా టైంలో చిన్నపిల్లల తల్లి వస్తుంది బయటికి, సరే ఏం భయపడకండి, ఎనీ టైం నేను ఉంటాను, మీరు సర్వీస్ చేస్తున్నారు, మీకు ఏ టైం మీకు మిడ్ నైట్ ప్రాబ్లం నాకు చెప్పండి వస్తాను, ఒక సిస్టర్ నేను వస్తాను, నో ప్రాబ్లం. అలా ఎన్నింటి అధికారులకు కానీ ఎక్కడ మేడం ఆ ఏరియాలో కొంచెం కాంప్లీట్ ఉందంటే ఇమీడియట్గా వెళ్ళేదాన్ని. వాళ్ళు కాదు మేడం అడిగే టెస్ట్ చేసేది. నిజంగా కరోనా పోలీసు మన వైద్య వీళ్ళంతా డాక్టర్స్ ఏం సర్వీస్ చేశారో అందరికీ తెలిసింది. ఎస్పెషల్లీ నేను చూశాను, మాకన్నా ఆవిడ హైలైట్ ఇక్కడ సర్వీస్. ఎందుకంటే యంగ్ ఆవిడ, యంగ్ చిన్నపిల్లలతో ఉండి కూడా ఆ మన రిస్క్ చేయని అవసరం లేదు. అయినప్పుడు కూడా సర్వీస్ ఓరియంటెడ్ మణికుమార్ మేడం ఎక్కడున్నా ఆవిడకి ఆ దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటూ మంచి సర్వీస్ చేసింది. అలాగే మాకు కూడా సపోర్ట్ చేసింది. సార్ మీరు ఏ రోజు భయపడకండి, మీరు ఈ మెడిసిన్ తీసుకోండి, ఇది తీసుకోండి అని. లాస్ట్కి నేను నాకు కరోనా టెస్ట్ లాస్ట్ ఎగ్జామ్ అయిపోతున్న టైంలో మేడం నాకు డౌట్ ఉందంటే, సార్ మీకు నాకు చెక్ చేస్తే పాజిటివ్ వస్తుంది, ఎందుకంటే మనం తిరుగుతున్నాం, మనకు ఉంటుంది సార్ అని. కానీ మేడం సునాక్షికి ముందు అంటే ఇంటికి వెళ్ళాలా వద్దని డౌట్ ఉంది మేడం అంటే రండి సార్ అంది. అప్పుడు నేను బయట ఉండిపోతా, రండి సార్ అని కూర్చోబెడితే తీస్తే పాజిటివ్, కోవిడ్ పాజిటివ్ నాకు.
మేడం సారీ మేడం, లేదు సార్, మీకు పాజిటివ్ అయినా సరే మా మనసు కొత్త ప్రజల మనసు మీరు పాజిటివ్ కాబట్టి మీరు పాజిటివ్ ఫీల్ అవ్వని సర్వీస్ చేసింది.
ఉంది గోడకు కావాలంటే
నిజంగా ఆ వ్యక్తి ఎప్పటికైనా నా సర్వీస్లో నేను గుర్తుంచుకుంటాను. ఆ టైప్ ఆఫ్ సర్వీస్ ఎవరు చేయలేరు. మీడియా మిత్రులు ఎక్కడైనా సర్వీస్ చేయలేరు తెలుసా?
ఏం చేసుకోండి అయితే అవుతుంది.
వాళ్ళకి ఏంటంటే జీతాలు ఉన్నాయా? నేనేమంటే వెళ్ళాలి, మాకు బాధ్యత ఉంది, మాకు జీతం గవర్నమెంట్ వస్తుంది, బాధ్యత ఉంది ప్రజల కోసం.
300కి 300కి.
నేను కానీ ఎంఆర్ఓ కానీ ఎండి అందరూ తిరిగాం. ఎండి సురేష్ గారు, ఎంఆర్ఓ సురేష్ గారు, మేమంతా ఒక టీం వర్క్ చేసి స్పెషల్ ఆఫీసర్ ఒక టీం వర్క్ చేసి తిరిగాం. అంటే మేమంతా తిరిగామంటే ఒక లెక్క. మీడియా వాళ్ళకి ఎందుకని అవసరమా? అంటే వాటి జీతాలు వస్తాయా? మేము 10 రోజులు సెలవు పెట్టుకుని మన లీవ్లో శాలరీ కట్ అవ్వదు, మేము బయటకు వెళ్ళకపోతే ఊరుకోరు. వాళ్ళు కూడా మేము ఎక్కడా తగ్గలేదు. అలా కాబట్టి మేము సర్వీస్ చేసాం. కాబట్టి మీ కరోనాలో నేను చేసిన service credit goes to media also. So ప్రతి సర్వీస్ చెప్పారు, ఒక 12 సంవత్సరాలు చేస్తున్నారని. అంటే అదే చెప్పాను, వయసు మీరిన తర్వాత ఇటువంటి సేవా కార్యక్రమాలు వస్తాయి. అంటే ఎవరైనా కొన్ని కోరికలు తీరు అనకూడదు. కొన్ని అయిన తర్వాత పరిమితి వయసు 30 దాటిన తర్వాత మనం ఆలోచించే మైండ్ వస్తుంది. అప్పటి నుంచి సేవా కార్యక్రమం స్టార్ట్ చేస్తాడు. కానీ చిన్న వయసులో స్టార్ట్ చేశాడు. నేనేం ఆయన అప్రిషియేట్ చేసేది ఏంటంటే, ఆయన డబ్బులు నేను కాదు, అలాగే జాబ్ చేస్తున్నాడు కాదు, వ్యాపారం చేస్తున్నాడు కాదు. ఈ ట్రస్ట్ పెట్టే నెల నెల ఎలా ఇవ్వగలుగుతామంటే, సార్ ఆ దేవుడి మీద నమ్మకం, నేను పెట్టాను, స్టార్ట్ చేశాను, అదే అవుతుంది సార్ అన్నారు. ఆయన తన కాన్ఫిడెన్స్ గ్రేట్ కదా. ఎంతో మన జేబులో 1000 రూపాయలు ఉందంటే ధైర్యంగా తిరుగుతాం, జేబులో రూపాయలు లేకుండా బయట తిరగలమా? తిరగలేం. అలా ఆ రోజు ఏది లేకపోయినా ఒక ట్రస్ట్ స్టార్ట్ చేసి ట్రస్ట్ని తీసుకెళ్తూ నెల నెల మరి ఎలా ఇస్తావంటే, సార్ నేను ఫిక్స్ అయిపోయిన ఇవ్వడానికి, ఆ దేవుడు నాతో చేయిస్తున్నాడు, నేను అనుకుంటున్నాను కానీ ఆ నెల ఎవరో స్పాన్సర్ చేస్తున్నారు. ఎవరు చేయకపోయినా ట్రస్ట్ ఆగదు. నేను ఆ భరోసా ట్రస్ట్ పెట్టాను సార్. ఒకరు చేస్తారని కాదు, చేస్తే దేవుడు మనకు రూటు, మనం ఒక స్టెప్ వేస్తే రూటు దేవుడే చూపిస్తారని నమ్మకం నాకు ఆ ఈ రోజుకి అలాగే కనిపించింది సార్. ఎవరు లేకపోతే ఆ మంత్ నేనే స్పాన్సర్ చేసుకుంటాను. ఆ కాన్ఫిడెన్స్ ఎవరికైనా వస్తుందా? రాదు. అంటే మంచి మనసు ఉండాలి. డబ్బులు అందరూ సంపాదిస్తారు, పేరు కీర్తి అందరూ సంపాదిస్తారు. అటువంటి మనసు ఇటువంటి సర్వీస్ చేయాలని వీళ్ళందరికీ మీరు ఆయన ముద్దు పెట్టాలి. అందరికీ వాళ్ళందరికీ మన ఎవరు కాదు, హరి అనగా ఒక ఇది ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు భారమైన రోజులు ఇవి. ఏ కొడుకు కూడా తల్లిదండ్రులు చూడదు. మన జన్మ తల్లిదండ్రులకి ఇస్తే మనం తెచ్చుకుంటే వాళ్ళు పెట్టిన భిక్ష మనది. ఈ సొసైటీకి పరిచయం చేసింది ఎవరు? తల్లిదండ్రులే. ఈ రోజు మీ స్థాయికి వచ్చిన వరకు అంటే తల్లిదండ్రులు, కానీ వాళ్ళనే మర్చిపోతున్నాం. భార్య వచ్చిన తర్వాత భార్య మోజులు పడ లేడీస్ అనట్లేదు, పెళ్ళైన తర్వాత మనలో స్వార్థంతో మన ఫ్యామిలీ చూసుకుంటున్నాం, మన పై ఫ్యామిలీ వదిలేస్తున్నాం. మనకు జన్మిచ్చి మనకి వాళ్ళని వదిలేసి మనం మన పిల్లలు స్టార్ట్ చేస్తున్నాం. అలాంటి రోజుల్లో వాళ్ళందరికీ సొంత పిల్లలు చేయకపోయినా ఆయన అందరికీ ఆదర్శంగా తీసుకునే విధంగా చేస్తే మనసా వాచ కర్మ మీ దగ్గర నేను ఎప్పుడు చిన్నాను. మా అందరికీ పెద్ద మనసు ఉన్నాడు. మా వెంకటాద్రి క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ ప్రోగ్రాంకి నాదేం కాదండి, సీఏగా చెప్తున్నారు, క్రెడిట్ నాకు రాకూడదు, క్రెడిట్ మా వెంకటాద్రి క్లబ్. ఒక్క మాట చెప్పాను అందరికి, ఇలా చేద్దామంటే సార్ మంచి కార్యక్రమం చేద్దాం, నాకన్నా ఆలే. నేను ఈ మేరకు వెంటనే ఒక మాట్లాడి అప్పుడు మాట్లాడాను, నేను అంత భరోసా తీసుకున్న తర్వాత అప్పుడు చెప్పాను, మేము ఇలా ఇద్దాం అనుకుంటున్నాం హరి, ఎందుకంటే గాంధీ జయంతి రోజు చాలా కాంపిటీషన్ ఉంటుంది, మరి ముందు నీకు ఆఫర్ ఉంటుంది, మేము ఇద్దాం అనుకుంటున్నాం సార్. మేము పెట్టిన రోజులో మాకు వెన్నుండి తలుపు తట్టి మాకు నిలబెట్టారు, మీరు ఎప్పుడూ welcome sir, మీకు మీరు ఏది చేద్దామో రండి సార్, ఎవరున్నా సరే పక్కన పెట్టి మీకే ప్రాధాన్యత ఇస్తాను అన్నారు. నేను మా వాళ్ళందరూ మ్యాక్సిమం 5 సెకండ్స్ ఎక్కువ మాట్లాడలేదు. చేద్దామా అంటే నువ్వు అనలేదు, టక టక డబ్బు ఎలా వచ్చేది టక అన్నీ అలా చేస్తారు. నేను పేరుకే ఉన్నాను తప్ప నేను చేసేది ఏమన్నా అంతా ఏమైనా స్పాన్సర్ క్రెడిట్ గోస్ టు మా Venkatadri Walkers Club, not only CA to credit go to club. Club సభ్యులందరూ కూడా మా ఇదే కాదు, మా వాళ్ళు చాలా మంచి వ్యక్తులు ఉన్నారు, మంచి మనసు ఉన్నారు, సర్వీస్ మోటివ్ ఉన్నోళ్ళు ఉన్నారు. అందరూ ఒక తాటి మీద తెచ్చాం, కానీ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఏది మనతో రాదు, డబ్బులు మనతో వస్తాయా, ఏది రాదు. మనం చేసే కార్యక్రమం మన పేరే, మనం చనిపోయిన తర్వాత పలానా. ఇప్పుడు మేడం లేరు ఇక్కడ, డాక్టర్ మేడం, ఆవిడ గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం? ఆవిడ చేసిన సర్వీసే మనం చేసే మంచి మనతో వస్తుంది తప్ప మరి ఏది మన వెనక రాదు. కాబట్టి నువ్వు చాలా బ్యాంకులో చాలా బాగా డిపాజిట్ చేసుకున్న చాలా పుణ్య కార్యక్రమాలు, మేము చాలా తక్కువ ఉన్నాం. ఆ దేవుడు నీకు ముందుగా మంచి ఆరోగ్యాన్ని సర్వీస్ ఇంకా ఇంకా చేయాలని మీ ఎఫ్టీ సర్వీస్ అందరూ మన సెక్రటరీ గారు అప్పుడు ఆ రోజు చూశాను, అలాగే ఉన్నారు, ఈ రోజు అలాగే కనిపిస్తున్నారు. మీ టీం అందరికీ మా టీం తరఫున ఏదైతే మీ ఫర్ ద పీపుల్ ట్రస్ట్ company సభ్యులందరికీ మా వెంకటాద్రి వాకర్స్ క్లబ్ ప్రత్యేక ధన్యవాదాలండి. ఇటువంటి సర్వీస్ ఉండాలి అందరికీ రావాలి. ఇందులో మీ ట్రస్ట్ అంటే యంగ్స్టర్స్ నాకు ఆశ్చర్యం అంటే అదే, మిగతా దాంట్లో సర్వీస్ కొంచెం ఏజ్ అయినా ఉంటారు, మీకంత ఎంజాయ్ ఉన్నారు. నిజంగా మరి ఆ దేవుడు కలయికో లేకపోతే మీ మోటివేషన్ కానీ కొత్త వాళ్ళకి మంచి పేరు తెస్తారు. మీరు ఈ అవకాశం మాకు ఇచ్చిన అందరికీ పేరు పేరున thank you అండి. Thank you అండి. Thank you.
Thank you very much sir. Kothavalasa మీద ఎంత ప్రేమ ఉందో మీ మాటల్లోనే తెలుస్తుంది. కొత్త వలస మండలం అంటే సార్ ఎక్కడ చేసినా కొత్త వలస మండలంలో చేసే అంత సేవ నాకు తెలిసి ఎక్కడిగా ఉండదు. ఎందుకంటే ఇక్కడ అందరికీ సార్ ఫ్యాన్స్ మాట, మీడియా వాళ్ళందరూ ఫ్యాన్స్ లో ఉండేవాళ్ళు. సార్ మామూలు ప్రెస్ మీట్ పెట్టినా అతని ఆఫీస్ నిండిపోయింది. 56 మంది రిపోర్టర్లు కొత్త వలసలో, ఇలాంటి చిన్న రూరల్ ప్లేస్లో 56 మంది, ఒక 20 మంది యాక్టివ్గా ఉంటాం. 20 మందికి కూడా సార్ పిల్లగానే వెళ్ళిపోయేవాళ్ళు. సార్ జీప్లో కూర్చొని వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు యాక్చువల్లీ జీప్లో తెలిసినోడు తెలియనివాడు ఏమనుకుంటాడు, ఇక్కడ ఖైదీయో తెలియదు, ఇక్కడ మీడియా వాడో తెలియదు. మాకు ఆలోచన ఉండేది కాదు. సార్ ముందు సీట్లకు మేము అందరం వెనక్కి కూర్చొని వెళ్ళిపోయేవాళ్ళం. కరోనా టైం అంతా అలాగే తిరిగాం. ఆ బాండింగే వాళ్ళు ఇంతవరకు తీసుకొచ్చిందని నేను అనుకుంటున్నాను. నిజంగా thank you very much sir.
సర్కిల్ ఇన్స్పెక్టర్ గోవిందరావు గారికి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. వెంకటాద్రి వాకర్స్ క్లబ్ వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. మీ వాకర్స్ క్లబ్ అందరికీ కూడా ఈ వృద్ధుల ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా ఈ ట్రస్ట్ గురించి మీకు చెప్పాలి. ఫర్ ద పీపుల్ సేవా సంఘం అనేది 2012 12 12 అంటే 1000 సంవత్సరాలకు ఆ డేట్ వస్తుంది, స్టార్ట్ చేయడం జరిగింది. 2012 నుంచి 2020 వరకు కూడా blood camps, medical camps, food donations, ఎవరైనా రోడ్డు మీద చనిపోయిన వాళ్ళకి అంత్యక్రియలు చేయడం, ఎవరికైనా ఆపదలో ఉంటే వెళ్ళి వాళ్ళకి సహాయం చేయడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉండేవాడిని. కానీ ఇంకా ఏదో ఒకటి చేయాలి, ఏదో వెళ్తుండేది, ఇంకా చేయాలి ఇంకా చేయాలనుకుంటే సింగిల్గా ఉన్న వాళ్ళు, కొడుకులు వదిలేసిన వాళ్ళు, సింగిల్గా వృద్ధులు అయిపోయిన తర్వాత వాళ్ళకి పని చేసుకునే శక్తి దేవుడు ఇవ్వడు. వాళ్ళకి పెన్షన్తో బతకాలి లేదా ఇచ్చిన రేషన్తో బతకాలి. ఇలాంటి వాళ్ళకి కొద్ది రేషన్ ఇస్తే బాగుంటది, మంత్లీ రేషన్ ఇస్తే బాగుంటది అని ఒక 9 మందితో స్టార్ట్ చేసాం. రమణ గారు ప్లీజ్ కమాండ్ the dais. Ramana గారు కూర్చో. అయితే ఎప్పుడైతే ఈ రేషన్ ఇవ్వడం 9 మందితో స్టార్ట్ చేసామో, ఆ స్టార్ట్ చేసిన టైంలో సిఏ గోవిందరావు గారు కూడా ఇక్కడ సిఏగా ఉండడం మా అదృష్టం. సిఏ గారు 9 మంది ఈ ట్రస్ట్లో 9 మంది ఉన్నప్పుడు మా ట్రస్ట్కి రావడం జరిగింది. సార్ చేతుల మీదుగా రేషన్ ఇవ్వడం జరిగింది 2021లో. అదే 2021లో డిఎస్పి అనిల్ గారితో కూడా ఇలా పలానా ట్రస్ట్ ఉంది, పలానా కార్యక్రమం చాలా కఠినమైన పేదవాళ్ళు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి డిఎస్పి గారితో కూడా ఆయన స్టేషన్లో మా వృద్ధులందరినీ తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది. సిఏ గారి గురించి నేను చెప్పుకోవాలి, ఎందుకంటే ఆయన నాకు ఒక ఇన్స్పిరేషన్. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న టైంలో నన్ను మండలంలోని ఎవరిని పిలవలేదు, నన్ను ఒక్కరిని పిలిచి డిపార్ట్మెంట్ ద్వారా సన్మానం చేసి మాలాంటి యువత ముందుకు రావాలని మాలాంటి వాళ్ళని ప్రోత్సహించిన గొప్ప వ్యక్తులు సిఏ గోవిందరావు గారు. కరోనా కష్టకాలంలో నేను ఆయనతో మీడియాలో చేస్తున్నాను. నేను FTP news అని నా మీడియాలో, నా ఓన్ మీడియా. అలాంటి మీడియా ఛానల్లో ఎక్కువ పోలీస్ డిపార్ట్మెంట్ న్యూస్ ఉందంటే సిఏ గోవిందరావు గారిదే ఉంటుంది అందులో. ఎందుకంటే ఏదో ఆయన కేసుల గురించి దాని గురించే వార్త అయితే నేను రాయలేదు ఏ రోజు, ఎప్పుడు సేవ గురించి రాశాను. ఎవరికైనా బాగాలేదు అంటే నాయకుడు వెళ్ళేవారు కదా, ఆయన వెళ్ళి అక్కడ చేసేవారు. ఇటు దేశభద్రపాలెం చూసుకున్నా, ఇటు లోపల చూసుకున్నా ఆయన కరోనా సమయంలో ప్రతి ఒక్కరికి మోటివేట్ చేసి రేషన్ ఇప్పించడం అనేది వందల సంఖ్యలో జరిగింది. ఆయన ఆ టైంలో కరోనా తిరిగి అంటించుకున్నారు. ఆయన ఇంట్లో ఉండి మనకు వచ్చిందేమో కానీ ఆయన ప్రజల వద్దకు వెళ్ళి ఆయనకి కరోనా పాజిటివ్ అనేది వచ్చింది. అలాంటి గొప్ప వ్యక్తులు మా ట్రస్ట్కి ఆ రోజు ఎస్టాబ్లిష్ టైంలో వచ్చి అడుగు పెట్టడం, ఇవాళ ఎంత అభివృద్ధి చెందిందంటే వాళ్ళందరూ ఆశీర్వాదాలను మేము అందరం కోరుకుంటున్నాం. నేనేమైనా ఒకటే చెప్తానండి, వాళ్ళకి 500 రూపాయలు రేషన్ నెలకి.
మనం వారానికి ఒక రోజు ఒక నాన్ వెజ్ తినకుండా ఒక రోజు మనం సాక్రిఫైస్ చేస్తే 500 రూపాయలు పక్కన పెడితే ఒక వృద్ధురాలు 10 నుంచి 15 రోజులు కడుపు నిండా తింటుందని నేను చెప్తాను. అలాగా మా దాంట్లో ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా మిడిల్ క్లాస్ వాళ్ళే, ఎవ్వరు ఇక్కడ రిచ్ పీపుల్స్ లేరు మా దాంట్లో. ఆటో డ్రైవర్లు, మెకానిక్స్, ఇలాంటి వాళ్ళందరూ కూడా మాకు ఇచ్చిన వాళ్ళు. గొప్ప విషయం ఏంటంటే రిటైర్డ్ ఎంప్లాయ్ రమణ గారు, ఆయన రమణ గారు రిటైర్డ్ ఎంప్లాయ్, రైల్వే ఎంప్లాయ్ రమణ గారు, ఆయన గురించి మేము చెప్పుకోవాలి. ప్రతి నెల నలుగురికి ఆయన అడాప్ట్ చేస్తున్నారు ఇక్కడ. ప్రతి నెల నలుగురికి రేషన్ ఆయన ఉన్నంత వరకు ఇస్తానని కమిట్మెంట్. దానికి కాకుండా మళ్ళీ ఏదైనా ఫుడ్ డొనేషన్ పెడితే మళ్ళీ దానికి బోనస్ ఇస్తుంటారు. ఇలాంటి వ్యక్తులు మాకు చాలా ఇన్స్పిరేషన్. అదేవిధంగా మా జాయింట్ సెక్రటరీ రవి గారు, ఆయన ఒక డాక్టర్. కరోనా సమయంలో రోజుకి 100 మందికి మేము భోజనం పెట్టేవాళ్ళం మా ట్రస్ట్ తరపున. ఆ టైంలో ఎవరైనా కరోనా ఇబ్బంది పడి కరోనా పేషెంట్ తెలిసినా సరే డాక్టర్లు చాలా మంది తలుపులు వేస్తున్నారు, మనందరికీ తెలిసింది ఆ టైంలో. కానీ ఆయన కరోనా ఉన్నా లేకపోయినా మనిషి దగ్గరికి వెళ్ళి చికిత్స చేసి నిజంగా మా ట్రస్ట్ ఇలాంటి డాక్టర్స్ ఉన్నారు, నిజంగా మేము అదృష్టం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు 42 మంది వృద్ధులకి నిత్యావసరాలే కాదు, 500 మందికి అన్నదానం చేస్తున్నాము. అదేవిధంగా మెడికవర్ హాస్పిటల్ వారిచే గుండెకి సంబంధించిన ఈసీజీ టెస్టులు, జనరల్ ఫిజిషియన్ టెస్టులు కూడా ఉచితంగా చేస్తున్నాము. అదేవిధంగా ఏఎస్ రాజా బ్లడ్ క్యాంప్ వారిచే బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా మేము ఈరోజు చేయడం జరుగుతుంది. బ్లడ్ గురించి చెప్పాలంటే మా ట్రస్ట్ నుంచి ఇప్పటికీ 1200 మంది రక్తదానం చేసాం. ఈ 12 సంవత్సరాల్లో 1200 పైగా చేసాం. 1200 ఇంటూ 3 అనుకుంటే 3600 మంది. అంటే ఒక మనిషి బ్లడ్ ఇస్తే ముగ్గురిని కాపాడొచ్చు. 3600 మందిని కాపాడడానికి గొప్పగా మా ట్రస్ట్ వాళ్ళు చెప్పుకుంటారు. ఎందుకంటే రక్తదానం అంటే భయపడతారు అందరూ కూడా, అమ్మ బ్లడ్ ఇస్తే నాకు ఏంటి వీక్ అయిపోతామా అది ఇది అని. బ్లడ్ ఇస్తే మనం ఆరోగ్యంగా ఉంటాం, ఇంకొకరికి ఆరోగ్యం ఇస్తాం. అది తెలియక చాలా మంది బ్లడ్ ఇవ్వడానికి ఇబ్బంది పడతారు. అదేవిధంగా మెడికవర్ వారికి, ఏఎస్ రాజా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. ఉంటేనే ట్రస్ట్ నడుపుతానని మాత్రం నేను ఏ రోజు అనలేదు. నా కట్టి కాలేంత వరకు ఇస్తానన్నాను, అది నా కమిట్మెంట్. అది ఎలాంటి సిచ్యువేషన్ అయినా నేను ఈ ఒక్క అంటే 2020లో ఇది స్టార్ట్ చేయడం జరిగింది, ఈ వృద్ధులకి ఇవ్వడం అనేది. అంటే సుమారు 48 నెలలు, 2024 48 నెలల నుంచి ఒక్క నెల కూడా నేను ఇబ్బంది పడిన రోజు లేదు. ఇంకా 2 రోజులు 3 రోజులు ఉందనగా ఏదో రూపంలో, ఏ డాక్టర్ గారి రూపంలోనో, లేకపోతే మా రైల్వే ఎంప్లాయ్ గారి రూపంలోనో, లేకపోతే మా వైస్ చైర్మన్ గణేష్ అవనండి, సంతోష్, నగేష్, వీళ్ళందరి రూపంలోనో ఏదో రూపంలో వస్తుంటుంది. అంటే నేనేమంటానంటే మనం చెయ్యి ఒకటి ఇవ్వాలి అనుకుంటే దేవుడు ఆటోమేటిక్గా ఆ కార్యక్రమం ముగిస్తాడు. ఎలాగైనా సరే మన సంకల్పం గట్టిగుంటే చాలు. సేవ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలని నా ఉద్దేశం. నేను చదువుకుంది ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ. నేను మంచి ఉద్యోగాలు చేయొచ్చు, కానీ మీడియా రంగం ఎందుకు ఎంచుకున్నానంటే నాకు అది ఇంట్రెస్ట్. మీడియా రంగం, సినీ రంగం రెండింటిలో ఉన్నాను నేను. ఈ రెండు చేసుకుంటూ వచ్చిన ఇన్కమ్తో నాకు సాయం చేస్తున్నాను. నేను ఉద్యోగంకి వెళ్ళిపోతే అందరికి సేవ ఎవరు చేస్తారు? ఇదంటే నేను రోడ్డు మీద తిరగచ్చు, రోడ్డు మీద తిరిగితే 10 మంది పరిచయాలు. ఇవాళ సీఏ గారి పరిచయం అంటే నా మీడియా.
నేను ఎంప్లాయీ అయితే సీఐ గారు పరిచయం అవరు, సీఐ గారి ద్వారా అనిల్ గారు ఇప్పుడు అడిషనల్ ఎస్పీగా ఉన్నారు, అతను పరిచయం అవరు, ఇప్పుడున్న సీఐలు ఎవరు పరిచయం అవరు. వీళ్ళందరూ పరిచయం అవ్వబట్టి వీళ్ళందరూ సహకారంతో మేము చేయగలుగుతున్నాం. ముందు గోవిందరావు గారు నిజంగా 3 సంవత్సరాలైనా మా యొక్క బాండింగ్ అనేది సార్ గుర్తించి, సార్ నేనైతే అడగలే సీరియస్లీ, నేనైతే ఫోన్ చేసి సార్ అలాగ ఉంది సార్ మీరు చేయాలి సార్ హెల్ప్ అని అయితే అడగలే. కానీ గుర్తించుకొని మా సేవకు నిజం గుర్తించుకొని మీ వాకర్స్ క్లబ్ ఎంతమంది ఎంప్లాయీస్ ఎంతమంది మంచి వ్యక్తుల్ని మా ట్రస్టే పరిచయం చేసినందుకు సార్కి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్. మీ వెంకటాద్రి వాకర్స్ క్లబ్ వారు గతంలో డెఫ్ అండ్ డమ్ స్కూల్కి వచ్చి మీరు ఫుడ్ డొనేషన్ అది చేయడం జరిగింది. నేను అనుకున్నాను అయితే ఓకే సార్ అక్కడ టీమ్, సార్ ఒక టీం ఉంది, అయితే ఏదో రోజు నాకు దగ్గర రాకపోతారు అనుకున్నాను. కానీ నేను పిలవకుండానే సార్ మిమ్మల్ని మోటివేట్ చేసి ఇక్కడ తీసుకురావడం, మీరందరూ మా సభ్యులుగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా ఇప్పుడు అయితే అన్నదానం గురించి ఇవ్వాలి. అన్నదానం విషయంకి వచ్చేసరికి శ్రీను గారు రైల్వే ఎంప్లాయ్ గారు, అదేవిధంగా డాక్టర్ గారు మేనల్లుడు కార్పొరేట్ లాయర్ అతను రెడ్డి పవన్ కుమార్ గారు, మిలిటరీ రమణ్ గారు అని వాళ్ళ మనవరాలది బర్త్డే వాళ్ళు బెంగళూరు నుంచి అమౌంట్ పంపించడం జరిగింది. వాళ్ళు ప్రతి సంవత్సరం యానివర్సరీకి అన్నదానానికి వాళ్ళు హెల్ప్ చేస్తుంటారు. ఆ అమ్మాయికి చిన్నపిల్ల కాబట్టి అందరికీ మీ ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీది ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.